సత్య సాయి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి వేడుకలు కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ చేతన్ మాట్లాడుతూ, ఆనాడు బ్రిటిషర్లకు తన గుండెను చూపి దమ్ము ఉంటే కాల్చుకోండి అని గుండెను చూపి సవాల్ విసిరిన ధైర్యశాలి, అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా టంగుటూరి ప్రకాశం పంతులు పనిచేశారని. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆఫీసులో అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అనంతరం జిల్లా అధికారులతో కలెక్టర్ చేతన్ అధికారుల సమావేశం నిర్వహించారు.
ఎక్కడ అంటిస్తున్నారు?
ఆ చివరి.
మీ దగ్గర ఆపేస్తాం అదే.
తర్వాత మిగతా.
ఇళ్ళల్లో ఉంటాయి కదా, అట్లాంటివి కలెక్ట్ చేసుకోవాలి. కలెక్ట్ చేసుకుని ఒక ఫోటో దీంట్లో అట్లా ఫోటో గ్యాలరీలా పెట్టండి. విజిట్ అప్పుడు విజిట్ చేయలేదు అంటే అప్పుడు
ఆయన ముఖ్యంగా ఫస్ట్ మనకు గుర్తొచ్చేది స్వాతంత్ర సమరయోధులు. స్వాతంత్రం సమరయోధుల తర్వాత మనకు గుర్తొచ్చేది ఆయన ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి గారు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినాక మొదటి ముఖ్యమంత్రి గారు. ఆయన చాలా కష్టపడి, చాలా కష్టాలు పడి, వారాలు చేసుకొని చదువుకొని, బారిస్టర్ చదువు, ఆ రోజుల్లో బారిస్టర్ చదువు ఆంగ్లేయులు, తమిళులు ఇట్లా వీళ్ళే చదువుకునేవాళ్ళు. తెలుగు వాళ్ళు చాలా తక్కువగా చదువుకునే రోజుల్లో ఆయన బారిస్టర్ చదివి లాయర్గా రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ గారికి కార్పొరేషన్ చైర్మన్గా కూడా సెలెక్ట్ అయ్యి చాలా సేవలు చేయడం జరిగింది. నుంచున్నారు ఆయన. అంత ధైర్య సాహసాలు నిజంగా అలాంటి ప్రతి పనిలోనూ అంత ధైర్యంగా ముందుకు వెళ్ళి మనం ఏదన్నా సాధించి.
The Prakasham Garu said slogan, "Go back Simon Commission." The white soldiers demonstrators headed by
వారాలు చేసుకుంటూ చదువుకొని మన రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రిగా ఎదిగిన ధీరోదాత్తుడు శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఈయన న్యాయవాది, పత్రికా నిర్వాహకుడు. తన స్వయం కృషితో ఉన్నత శిఖరాన్ని అధిరోహించిన మేధావి, యుక్తిపరుడు.
అలాగే సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. అంటే దీంట్లో మనం అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అందరూ స్వాతంత్రానికి కష్టపడిన వాళ్ళందరినీ మనం గుర్తు చేసుకోవాలి. అంతేకాకుండా దాని ఒక విలువ మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది. అండ్ అందరికీ తెలిసిందే, ఇప్పుడు ఇంతకుముందు ఒంగోలు జిల్లా ఏముండేదో అది ప్రకాశం పంతులు గారు పేరు మీద ప్రకాశం అని కూడా మనం పెట్టుకోవడం జరిగింది 1972లో కొత్త జిల్లాగా ఏర్పాటైనప్పుడు. గుంటూరు నుంచి అద్దంకి, చీరాల, పర్చూరు తాలూకాలు, అలాగే నెల్లూరు నుంచి కందుకూరు, ఇటు సైడ్ నుంచి కందుకూరు, కనిగిరి, దర్శి, పొదిలి, ఇవి ఇక్కడి నుంచి వచ్చినాయి. అండ్ పార్ట్ ఆఫ్ కర్నూలు నుంచి గిద్దలూరు, మార్కాపురం కూడా చేరడం జరిగింది. సో అంటే వాళ్ళని ఈ రోజు మనం గుర్తు చేసుకుంటున్నామంటే ఏదో వాళ్ళ ఒక విలువలు, వాళ్ళు చేసిన కాంట్రిబ్యూషన్, సేవలు, దీనివల్ల మా ఇవన్నీ విలువలన్నీ కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి.